చాలామంది క్రైస్తవులు నేడు వాక్యాన్ని వింటూ ఉన్నారు, మందిరంలో వింటూ ఉన్నారు, యూట్యూబ్లో వింటూ ఉన్నారు, కూడికలలో వింటూ ఉన్నారు. అనేక విధాలుగా క్రైస్తవులు నేడు వాక్యాన్ని వింటూ ఉన్నారు. దేవుని వాక్యము సర్వ సమృద్ధిగా నేడు మన తెలుగు రాష్ట్రాలలో వినిపించబడుతూ ఉన్నది. వినడం మంచిదే, వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అయితే యేసు ప్రభులు వారు అంటూ ఉన్నారు, నా మాటలు విని వాటి ప్రకారం మీరు జీవించాలి. నా మాటలు విని ఆ వాక్య ప్రకారం జీవించకుండా ప్రభువా ప్రభువా అని నన్ను పిలిస్తే ప్రయోజనం లేదు. చాలామంది క్రైస్తవులు నేడు ప్రభువా ప్రభువా అని ప్రార్థించేటువంటి క్రైస్తవులుగా ఉన్నారు, కానీ వాక్య ప్రకారము జీవించేటువంటి క్రైస్తవులుగా లేరు. అయితే యేసు ప్రభులు వారు తేల్చి చెప్తున్నారు, ఒకవేళ మీరు నా మాటలు విని వాటి చొప్పున చేయకపోయినట్లయితే ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనినటువంటి బుద్ధిహీనుని పోలి ఉంటారు మీరు. ఎందుకు బండ పైన కట్టుకోమంటూ ఉన్నాడంటే, దేవుడు బండ మీద కట్టబడినటువంటి ఇల్లు నిలబడుతుంది. ఆ బండ మీద కట్టబడినటువంటి ఇంటిలో దేవుడు ఆత్మస్వరూపిగా నివసిస్తాడు. ఎవరి జీవితాలలో అయితే దేవుడు ఆత్మస్వరూపిగా నివసిస్తాడో అట్టివారే పరలోకములో తనతో కూడా నివాసముండుటకు స్థలము ఏర్పరచబడినటువంటి వారు.